లోన్ యాప్ల ద్వారా అప్పటికప్పుడు డబ్బు చేతికి అందుతోంది. అయితే అత్యవసరంలో డబ్బు తీసుకున్న వారికి తిరిగి చెల్లించేటప్పుడు కంగు తింటున్నారు. వడ్డీ, చక్రవడ్డీ, భూచక్రవడ్డీ ఇలా రకరకాల పేరుతో తీసుకున్న రుణానికి పదుల రెట్లలో వసూలు చేస్తున్నారు. ఎంత చెల్లించినా లోన్ యాప్ రుణం మాత్రం తీరలేదని చెబుతూ వేధింపులకు పాల్పడుతున్నారు. దీంతో ఎంతో మంది ఆత్మహత్యలకు పాల్పడ్డారు. తాజాగా గుంటూరుకు చెందిన ఓ ఆటో డ్రైవర్ లోన్ యాప్ నిర్వాహకుల వేధింపులు తట్టుకోలేక కిడ్నీ అమ్ముకున్నాడు. అయితే అక్కడ కూడా మోసపోయానని, ఏజెంట్లు తనకు నిలువున ముంచేశారని వాపోతున్నాడు. గుంటూరుకు చెందిన 31 ఏళ్ల ఆటో డ్రైవర్ లోన్ యాప్ ద్వారా రుణం తీసుకున్నాడు. తీసుకున్న మొత్తం చెప్పిన టైంలో కట్టేశాడు. అయితే రుణం ఇంకా తీరలేదని, మిగతా మొత్తం వెంటనే చెల్లించాలని యాప్ నిర్వాహకులు వేధింపులకు దిగారు. ఈ క్రమంలోనే కిడ్నీ దానం చేస్తే 30 లక్షల రూపాయలు ఇస్తారంటూ ఫేస్బుక్ లో ఓ యాడ్ కనిపించింది. అందులోని ఫోన్ నెంబర్ను సంప్రదించగా విజయవాడలోని ఓ ఆసుపత్రిలో తీసుకెళ్లి ఫేక్ డాక్యుమెంట్లు సృష్టించి కిడ్నీ తీసుకున్నారు. ఆ తర్వాత డబ్బులు అడిగితే నెలల పాటు తెప్పించుకొని 7 నెలల తర్వాత 1,00,000 రూపాయలు చేతిలో పెట్టారని ఆటో డ్రైవర్ ఆవేదన వ్యక్తం చేశాడు. మరోవైపు లోన్ యాప్ల నిర్వాహకులు వేధింపులు రోజు రోజుకు పెరుగుతున్నాయని, ఇటు ఏజెంట్లు మోసం చేశారని కన్నీటి పర్యంతమయ్యాడు.
KVP colony. గత నేను గుంటూరు వచ్చి ఒక 15 సంవత్సరాలు అవుతుంది. నేను ఇక్కడే మ్యారేజ్ చేసుకున్నాను. కొంచెం చిన్న చిన్న వ్యాపారాలు పెట్టి అప్పులైన కొంచెం లోన్ యాప్స్తో కూడా కొంచెం లోన్స్ తీసుకొని ఉన్నాను. బాగా ఇబ్బందుల వల్ల చేసేది ఏం లేక ఇట్లా ఆటోలో నేను ఆటో డ్రైవర్గా చేస్తాను. ఒక అతను పరిచయం అయ్యి ఇట్లా కిడ్నీ డొనేట్ చేస్తే ఇంత అమౌంట్ ఇస్తారు, అది ఇది పలానా ఫేస్బుక్లో ఉందని అని చెప్పాడు. సరేనని నేనే ఫేస్బుక్లో సెర్చ్ చేస్తే కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ అని ఒక వెబ్సైట్ ఉంది. ఆ వెబ్సైట్ ఓపెన్ చేసి చూస్తే O positive, B positive need, age 31 to 33 అని చెప్పారు. సరే నేను ఓ పాజిటివే కదా, ఏజ్ 31 కదా అని నేను రిప్లై ఇచ్చాను. విజయవాడ నుంచి ఒక అతను భాష అని ఫోన్ చేశాడు. అతను డొనేట్ చేశాడంట ఆల్రెడీ. నేను ఇచ్చాను బ్రదర్, ఇంత అమౌంట్ ఇస్తారు, ఒక 30 lakhs ఇస్తారు, మీరు ఇస్తారా ఇట్లా మెసేజ్ చేశారు అంటే ఇస్తానని అన్నాను. సరే విజయవాడ రమ్మంటే వెళ్ళాను. అక్కడ వెంకట అని అతన్ని ఒక అతన్ని పరిచయం చేశారు. అతను మీడియేటర్ అంట. ఆయన ద్వారా పేషెంట్ వాళ్ళ బామ్మర్ది అను పేషెంట్ వాళ్ళు పరిచయం చేసి బ్లడ్ టెస్ట్లు అన్ని టెస్టులు చేయించి క్రాస్ మ్యాచింగు ఇంకా దానికి సంబంధించిన టెస్టులు అన్నీ చేయించి అన్నీ క్రాస్ మ్యాచింగ్ ఓకే అయిన తర్వాత ఈ కిడ్నీ డొనేట్ చేయాలంటే ఫ్యామిలీ ఫ్రెండ్ అయినా ఉండాలి, లేకపోతే ఫ్యామిలీ బ్లడ్ రిలేషన్ అయినా ఉండాలంట.
నేను ఏమీ కాదు కాబట్టి నా అడ్రస్లు మొత్తం మార్చారు. వాళ్ళ స్వగ్రామంకి ఫ్యామిలీ ఫ్రెండ్ కింద పెట్టి వాళ్ళకి అనుకూలంగా అన్ని ప్రూఫ్స్, వీడియోస్, మేము ఫ్యామిలీ ఫ్రెండే, ఇక్కడే ఉంటున్నాము వాళ్ళ ఊర్లోనే అని చెప్పేసి తీసుకొని లాస్ట్ మంత్ 15వ తారీఖున ఆపరేషన్ చేసి తీసుకున్నారు. అమౌంట్ అడిగితే ఇవ్వట్లేదు. దానికి తోడు ఫ్యామిలీ ఫ్రెండ్ కింద పెట్టించాము, ఏం చేస్తాం అన్నట్టుగా మాట్లాడుతున్నారు. నాకు టెస్ట్లు అన్నీ చేసి లెఫ్టే.